అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము నా అన్వేష్ యూట్యూబర్గా సక్సెస్ అయ్యి ప్రపంచ యాత్రికుడు అయిన మన తెలుగు అబ్బాయి అండి. ఆ అబ్బాయి ఇంటికి మనం వెళ్తున్నాము. అది ఊరు విలేజ్, అతను ఉండే విలేజ్ హౌస్ నేను చూపిస్తానండి. అయితే మనము సింహాచలంలోనైతే బయలుదేరామండి. నేను రూటు కిందన పేర్లతో ఇస్తున్నాను, అవి మీరు చూడండి. అయితే ఈ వీడియో పెట్టడానికి నాకు చాలా లేట్ అయిందండి. నాకు ఈ ప్రయాణంలోని హైకి డ్యామేజ్ అవడంతో నాకు సర్జరీ జరిగింది. దానికోసం నేను వీడియో మళ్ళీ పెట్టడం లేట్ చేశాను. అయితే ఇప్పుడు ఈరోజు అయితే మనము అక్కడికి వెళ్ళిపోదాము, అన్వేష్ విలేజ్ హోమ్కి వెళ్దాము, చూపిస్తాను మీకు, ఓకేనా? అయితే ఈ ప్రయాణంలో మనం వాళ్ళ ఫ్యామిలీ చాలా కష్టపడ్డారండి. ఎవరు సుఖపడి అయితే బయటకు రాలేదు. వాళ్ళ ఫాదరు వాచ్మెన్గా జాబ్ చేశారండి. తర్వాత వాళ్ళు అది ఆగిపోవడంతో, యాక్సిడెంట్ అవ్వడంతో అక్కడి నుంచి వచ్చి ఒక విలేజ్కి వెళ్ళి ఒక షాప్ పెట్టుకుని మీటింగ్ చేశారండి. ఆ తర్వాత మదర్ యాక్సిడెంట్ అవ్వడంతో వాళ్ళు బ్రదర్ తమ్ముడు వాళ్ళ నాన్నగారికి తోడుగా ఉండిపోవడంతో వాళ్ళ అమ్మగారు హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగిందండి. అప్పుడు పార్ట్ టైం జాబ్ చేస్తూ అన్వేష్ గారు 10th డిగ్రీయే కాదు చదువు, తర్వాత ఎంబీఏ కూడా హోటల్ మేనేజ్మెంట్ కూడా పూర్తి చేయడం అయితే జరిగిందండి. అలాగా అంచెంచెలుగా ఎదిగి తర్వాత జాబ్స్కి ఎన్నో అటెండ్ అయ్యారండి. అవన్నీ జాబ్స్ రావడంతో అప్పుడు ఒక బార్లోని కూడా జాబ్ చేశారండి. ఆ తర్వాత లక్కీగా అమెరికాలోని జాబ్ రావడంతో అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. అక్కడే నా అన్వేష్ పేరుతోని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాన్ని కొన్ని వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఆ తదనంతరం ఇంకా మీకు తెలుసు, మళ్ళా కరోనా రావడంతోనే అక్కడి నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చేయడం అయితే జరిగింది ఇంటికి ఇంటి పట్టుకి. ఆ తర్వాత ఖాళీ ఉండకుండా 100 డేస్ డ్రైవ్ కింద ఇండియా మొత్తం చూపించారండి అన్వేష్ గారు. మంచి మంచి ప్రదేశాలన్నీ చూపించారు. ఆ తర్వాత మ్యారేజ్ అని అనుకున్నారు. అది ఆటోమేటిక్గా తప్పిపోవడంతో, అది మిస్ అవడంతో ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకా ఏ డిస్టర్బ్ లేకుండా కొంచెం ఆలోచించుకొని అక్కడి నుంచి ఆయన ప్రపంచ యాత్రకు మొదలుపెట్టారు. మనకు తెలుసు ఆయన ఎన్నో దేశాలు, ఖండాలు, సముద్రాలు, అమెరికా, అమెజాన్ అడవుల నుంచి ప్రతి ఒక్కటి చూపించారండి. మన అతని కళ్ళుతో మనకి ప్రపంచాన్ని చూపిస్తున్నారండి. ప్రపంచంలో ఉన్న 7 వింతలను కూడా చూపించారండి. ఎన్నో ప్రదేశాలండి మనం వెళ్ళలేనివి, అగ్ని పర్వతాల నుంచి ఇంకా మీరు చెప్పక్కర్లేదు. చాలా రిస్క్ తీసుకుని ఆయన ప్రయాణాలు చేస్తున్నారు. యూట్యూబర్ అంటే చాలా కష్టం అండి చేయడం, నాకు తెలుసు. దగ్గర దగ్గర తిరిగిన దానికి నాకు తెలుసు. అలాంటిదే ఆయన ప్రపంచం మొత్తం తిరుగుతున్నారంటే వెరీ గ్రేట్ అండి. అయితే ప్రజెంట్ మనం మాట్లాడుకోవడం ఏంటంటే మనమైతే ఇంచుమించు తక్రపస్ దాటి వచ్చేసామండి. ఇది అన్వేష్ గారు ఊరికి ఎంట్రన్స్ అండి. ఇటు నుంచి మనం లోపలికి వెళ్తున్నాం కదా, మీరే చూడండి. ఇటుపక్క నుంచి మనము తగరపాస నుంచి రైట్ తీసుకున్నాము. రైట్ నుంచి మనం లోపలికి వచ్చామండి. వస్తున్నాం, చెరువు ఉంటుంది, చెరువు దాటి వస్తున్నాం. ఇదిగోండి మీకు వాటర్ ట్యాంక్ కనబడుతుంది కదా, ఇదే విలేజ్ అండి. విలేజ్లోకి ఎంట్రన్స్ అవుతున్నాము. రాయిపోలస రాయప్ప కాలనీ పాలెం అని కూడా అంటారండి. ఇది మనం ఇగోండి స్ట్రైట్గా వచ్చాము కదా, మనం డైరెక్ట్గా వెళ్ళకుండా రైట్ తీసుకోవాలి. ఇక్కడ మీకు ప్రతి రూట్ మీకు చూపిస్తున్నాను. ఈ విలేజ్ ఆయన ఇల్లు కొనుక్కొని, చిన్న ఇల్లు కొనుక్కొని ఇక్కడికి వచ్చి అమెరికాలో జాబ్ చేస్తున్నప్పుడు ఒక చిన్న హౌస్ కొనుక్కున్నారు. ఆ హౌస్ మనం చూడబోతున్నామండి. అయితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్తో కానీ అందరితో మాట్లాడానండి. అయితే ఒకటి నేను వాళ్ళ దగ్గర మాట తీసుకున్నానండి, వాళ్ళ మదర్ని కానీ వాళ్ళకి ఫ్యామిలీని కానీ ఎవరిని వీడియోలో చూపించనని చెప్పేసి నేను మాట తీసుకున్నాను. అందుకోసం జస్ట్ విలేజ్ హౌస్ మాత్రం చూపిస్తానండి. ఇది మాత్రం మీకు చెప్తున్నాను. ఇగోండి మనం ఎంట్రన్స్ అయిపోయి ఇగోండి ఆ ఊర్లోని చిన్న ఇది ఒక స్కూల్ అండి, చిన్న టెంపుల్ కూడా పక్కన ఉంది. అన్వేష్ గారు యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రపంచ యాత్ర బయలుదేరేటప్పుడు ఒక హనుమంతుడి టెంపుల్ని దండం పెట్టుకొని బయలుదేరండి. ఇగోండి మనం ఉన్న టెంపుల్ అదేనండి. ఆయన ఈ గుడి దగ్గర నుంచి ఆయన దండం పెట్టుకొని ఆ స్వామివారి కుంకుమ తీసుకొని బొట్టు పెట్టుకొని ఇక్కడి నుంచి యాత్ర బయలుదేరారండి ఆయన. ఇదేనండి ఆ విలేజ్, మీరు చూస్తున్నారు కదా, ఒక టెంపుల్ కూడా అదే మీకు చూపిస్తున్నాను. రాయవలస ఇది గ్రామం, చిన్న గ్రామం అండి. ఈ గ్రామానికి వచ్చి వాళ్ళు చిన్న హౌస్ తీసుకుని ఇక్కడ ఉన్నారండి. ఆయన పెద్ద హౌస్ ఇది లేదండి, చిన్న హౌస్ అది. చక్కగా వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు అక్కడ. మనమైతే అక్కడికి వెళ్ళాం కానీ, ఆ ఇంటికి వెళ్ళాం కానీ మనం పెట్టనని చెప్పాను కదా మీకు వీడియో, వాళ్ళు చూపించనని చెప్పాను. ఆ మాట మీద నేను వాళ్ళెవరిని చూపించలేదు. వాళ్ళ అమ్మగారికి చాలా బాగా మాట్లాడారండి, చాలా చక్కగా మాట్లాడారు. వాళ్ళ అమ్మగారికి చాలా దేవుడి భక్తి ఎక్కువ. అమ్మగారు మటుకు నిత్యం కొడుకు కోసం ఎన్నో పూజలు చేస్తున్నారు ఆవిడ. ఇదిగోండి ప్రజెంట్ అయితే మనం ఆ విలేజ్ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇల్లు మీకు చూపిస్తాను. ప్రజెంట్ చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఆ చిన్న ఇల్లు, ఆ చిన్న ఇల్లు అన్వేష్ గారు హౌస్ అండి ఇది. ఇది మటుకు మీరు చూడండి, చూస్తున్నారు కదా, అదేనండి హౌసు. ప్రపంచాన్ని ఒక ఊపు ఊపుతున్న ఒక అన్వేష్ అండి, మన ప్రపంచ యాత్రికుడు. యూట్యూబ్ ఛానల్లో రికార్డ్ అండి. ఇదిగోండి మొన్న వెళ్ళారు కదా టైగర్ పార్కు, ఆయన ఫ్యామిలీతో వెళ్ళారు కదా, ఆ ఫోటో మాత్రం నేను చూపించంటే పర్వాలేదు అని అన్నారు ఆ మదరు. దాని ప్రకారం నేను చూపించాను అంతేనండి. ఓకే, మీరు చూసారు కదండి. అందరికీ thank you very much అండి. ప్లీజ్ నా ఛానల్ చూస్తారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చెయ్యండి నాకు ఖచ్చితంగా. నేను చాలా ఏరియాలకు తిరుగుతున్నాను. Thank you, అందరికీ నమస్తే అండి. మీకు వాళ్ళకి మాట ఇచ్చిన దాని ప్రకారం నేను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడినా చేసినా వాళ్ళు వీడియో చేసినా నేను పెట్టలేదండి. పెట్టకుండా ఇది మాత్రమే చూపించాను విలేజ్ ఇదిని. Thank you very much, అందరికీ నమస్కారం అండి. అన్వేష్ గారు ఇంకా చాలా వీడియోలు మీరు ఎలాగా చెయ్యండి, ప్రపంచాన్ని మాకు చూపించండి. మీ నుంచే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి.
చేశానండి. మీవి ఎన్నో వీడియోలు చూశాను. Thank you very much. All the best Anvesh గారు. అందరికీ నమస్తే అండి. Thank you.